Hello guys, welcome back to M S official seventy five. మన ముందు వచ్చేసి రాఖీ మోడల్ ఉన్నాడు.
Hi guys.
మన అన్న అంతా వేరే లెవెల్ ఉంటుంది, అంతా రీల్స్ ట్రెండింగ్ అయ్యేటి తొందర తొందర వస్తాయి. రేపు నుంచి ఇంకా రెండు ఉన్నాయి ట్రెండింగ్ తీసాడు అన్న, వేరే లెవెల్ ఉంటుంది. వచ్చేసి మనం అన్నని ఏం అడగాల్సి అంటే జస్ట్ క్వశ్చన్స్ అడుగుదాం, ఏం చెప్తారో చూద్దాం మనం అన్న నుంచి. Hi Rocky.
Hi.
Question వచ్చేసి మనోడు ఎన్ని చూద్దాం. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవర్రా?
నా బెస్ట్ ఫ్రెండ్ చాలామంది ఉన్నారు, ఒకని పేరు అని చెప్పనీకి రాదు.
అంటే ఒక్కడు ఒక్కడే ఉంటాడు కదా ఎవడన్నా ఒక్కడైతే, వాని గురించి చెప్పు.
వాడంటే మోడల్ మహేష్ అని ఉంటాయి ఇన్స్టా ఐడి.
మహేశాని మోడలు రెచ్చగొడితే
మహేష్ వాడు ఇంకా నా కోసం ఏమైనా చేస్తాడు.
స్నేహితుడు అంటే నువ్వు నాకు దేవుడివి.
గురించి వాడు ఏమైనా ఇంకా అయినా వంతోనికి నేనుంటా, వాడు నాకు తోడుంటాడు.
నువ్వేం చేస్తావు వాని కోసం? అది మీ బెస్ట్ ఫ్రెండ్కి లవర్ ఉందా?
లవర్ వానికి చాలామంది ఉంటారు. హైదరాబాద్ ఉంటాడు వాడు, పూరా లవర్ బాయ్ వాడు.
అందగాడు అందరి వాడు, అందుబాటు బంధువు.
ఓకే, నీకు లవర్ ఉందారా?
ఒకప్పుడు ఉండే కానీ ఇప్పుడు లేదు.
ఎందుకు? ఎందుకు?
ఏమో ఆమె తను విడిచిపెట్టింది, నేను కూడా ఏమనకుండా వదిలేసిన.
నువ్వు ఏదైనా లంగా పని చేస్తేనే కదా వదిలిపెట్టేది.
లంగపని అంటే ఏం లేదు కానీ ఆమె ట్రూగా చేసిన ఆమె నన్ను అంత లైట్ తీసుకొని వెళ్ళిపోయింది.
అనుకోనిది జరిగే సడి పెరిగే ఎదలయలో.
నేను అందరూ పిల్లలు అయితే మోడల్ మోడల్ అంటారు.
పైల్వాన్ సాలాగాని పిల్లాపుర
నేను బండి వేసుకొని వస్తుంటే గల్లీలకి వెళ్ళి చూస్తారు పిల్లలు, అంతా చూస్తారు.
అంటే ఎంత నువ్వు మోడల్ అంటావు.
స్టైలు చంద్రుడు పద్దాలకు మోడలు కానైన సూర్.
ఫస్ట్ అయితే నీకు బైక్ వస్తా, పిల్లల ముందు అలా పోతా అంటున్నావు కానీ బండి
ఏంది
వేసేసాడు, బాగా వేసేసాడు.
బండిని తిప్పులాడతా అంటే గాలిలో పోతా, గాలిలో పోతా.
నీ వెనకిలా అన్ని దానిలో సపోర్ట్ చేసేది నీకు ఎవరు?
నా అన్ని దాంట్లో సపోర్ట్ చేసేది మా అన్న,
అంటేనే ఉన్నానంటూనే చిన్నోడి కోసం నిలబడతా.
మా కిరణ్.
మీ అన్న పేరు?
మా అన్ననే నా ధైర్యం.
ధైర్యం అంటే ఏదో కాదు, నీలో ఉన్న న్యాయమేరా, ఓడిపోదు.
వచ్చేసి ఇంకో లవర్ బాయ్ కూడా ఇంకా
అందరి వాడు అందుబా
బాయ్ ఏమంటావు?
చెప్పండి.
నీకు ఎంతమంది లవర్లు ఉన్నారు?
ఎంతమంది లవర్లు అంటే లవర్లు ఏముండరు, ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో ఉంటారు మరి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇన్స్టాగ్రామ్లో ఉంటారు మరి.
అదే ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది లవర్లు ఉన్నారు అంటున్నా.
ఉన్నారు, ఒకరు ఉన్నారు.
ఎవరు?
పేరు ఎత్తరా బ్రో, నువ్వు ఎత్తానకి
చెప్పేం కదా బ్రో, మన అందరు మనోళ్ళే.
మన మన అంటే మన గుద్ద తింటారు బ్రో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంద్రా భయ్, మీ ఇద్దరు గుద్దలని చేస్తారు, మా ఇద్దరు ఇట్లా చేస్తారు, గుద్దల మంచిగా చేస్తారు మీ ఇద్దరు.
ఏం లేదురా, నేను మొట్టమొదటి పాలు అంతే.
పెద్ద స్కెచ్చే, పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవర్రా?
నా బెస్ట్ అంటే రాఖీ మోడల్.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంట.
ఇన్స్టాగ్రామ్లో జర ఫిదా ఉంటుంది రాఖీ మోడల్ అన్న. అన్న ఐడి పేరు రాఖీ మోడల్. మీరు ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి Rakhi model one four double three కొట్టండి, అన్న ఐడి వచ్చేస్తుంది. అన్న కంటెంట్ చెప్తా.
అన్న గురించి జరా మళ్ళీ ఏమైనా చెప్తావా?
అన్న కంటెంట్ ఎట్లుందంటే ఇప్పుడు అప్కమింగ్ వీడియోస్ ఏమో వైరల్ అవుతుందో అవే వీడియోస్ వస్తాయి పక్కా. ఇంకో రెండు వీడియోలు ఎడిటింగ్లు ఉన్నాయి, అవి వస్తాయి రేపు లేదా ఎల్లుండి వస్తాయి.
ఇలా సపోర్ట్ ఎవర్రా?
నా ఇంట్లో సపోర్ట్ అంటే ఏం లేదు బ్రో, రాఖీ మోడల్ నా ఇంట్లో సపోర్టు. అయినా నువ్వు ఇలా ఇద్దరు నాకు జర ఒక వన్ మంత్ అవుతుంది చేసి ఫేమస్ చేసారు. ఇది కూడా ఇట్లే కంటిన్యూ కావాలని.
You are the one.